మనుషుల్లో కనుమరుగవుతున్న మానవత్వం జంతువుల్లో కనిపిస్తుందా అంటే అవుననే అనిపిస్తుంది. ఇటీవల కాలంలో పక్కింటి వాడికి ఆపద వచ్చి అలోమని ఏడుస్తున్నా పక్క నుంచి వెళ్ళిపోయే వాళ్ళే కానీ ఆప్యాయంగా పలకరించి ఓదార్చే వారే కరువైపోయారు. కానీ ప్రమాదంలో ఉన్న తన బిడ్డను కోల్పోయి పుట్టెడు దుఃఖంతో బాధపడుతున్న ఓ తల్లిని ఓ మూగజీవి ఓదారుస్తూ కన్నీళ్లు తుడిచింది. నీ బిడ్డ అల్లరిని నాలో చూసుకో అన్నట్టుగా చిత్ర విచిత్రంగా ప్రవర్తించింది. ఈ ఘటన స్థానికులను ఆశ్చర్యానికి గురిచేసింది. శివరాత్రి రోజు తూర్పు గోదావరి జిల్లా తాళ్లపూడి మండలం తాడిపూడి వద్ద గోదావరిలో కొందరు యువకులు పుణ్యస్నానానికి వెళ్లి గల్లంతయ్యారు. ఈ ఘటనలో తిరుమల శెట్టి పవన్, పడాల దుర్గాప్రసాద్, అనిశెట్టి పవన్, గర్రె ఆకాష్, పడాల సాయిలు మృత్యువాత పడ్డారు. ఒకే గ్రామానికి చెందిన ఐదుగురు యువకులు మృతి చెందడంతో బాధిత కుటుంబాలు తీవ్ర విషాదంలో మునిగిపోయాయి. ఈ ఐదుగురు యువకులకు మార్చి 8 అంటే శనివారం రోజు పెదకార్యం నిర్వహించారు. ఈ సమయంలో అనిశెట్టి పవన్ ఇంటికి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఓ కొండ ముచ్చు వచ్చింది. పవన్ మృతితో విషాదంలో ఉన్న అతడి తల్లి వద్దకు చేరుకొని ఆమె చుట్టూ తిరిగి ఓదార్చింది. ఆమెను ఏడవద్దంటూ కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేసింది. ఈ ఘటనతో అక్కడ ఉన్న బంధువులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఈ ఘటనను అక్కడున్న వారు మొబైల్లో వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో ఈ వీడియో వైరల్గా మారింది. మనిషిలో మానవత్వం మరుగున పడుతున్న సమయంలో జంతువులు మనుషులకు అండగా నిలుస్తున్నాయేమో అంటూ చర్చించుకుంటున్నారు. ఆ కొండముచ్చు ఆ తల్లిని ఓదార్చిన దృశ్యాలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.